Vartha Vani స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. jagan రెడ్డి తన చుట్టూ మాయా ప్రపంచాన్ని ఏర్పాటు చేసుకుని అందులో తాను ఏమనుకుంటున్నారో అదే జరుగుతోందని, తాను ఏం చెప్తే అదే నమ్ముతారని ఓ నమ్మకంతో బతికేస్తున్నారు. రియాలిటీలోకి వచ్చేందుకు అసలు ఆసక్తిగా లేరు. ఓడిపోయిన తర్వాత అయినా నిజాన్ని తెలుసుకుంటారని చాలా మంది అనుకున్నారు. కానీ ఆయన తనకు అలవాటైన కంఫర్ట్ జోన్లో ఉండిపోయి జనంతో సంబంధం లేని రాజకీయాలు చేస్తూ ఇంకా ఇంకా దిగజారిపోతున్నారు. దానికి తాజా ఉదాహరణ ఢిల్లీలో ధర్నా. అసెంబ్లీ సమావేశాలను ఎగ్గొట్టడానికి ఢిల్లీలో ధర్నా పెట్టుకున్నారు. నిజంగా ఢిల్లీలో ధర్నా చేస్తే ఎవరు పట్టించుకుంటారన్న సంగతి తర్వాత చర్చించుకుందాం. అసలు అసెంబ్లీని ఎగ్గొట్టడానికి దొరికిపోయేలా ఈ డేట్ను ఖరారు చేసుకోవడమే ఆయన అమాయకత్వానికి నిదర్శనం. అసెంబ్లీ సమావేశంలో పోరాటం చేయడం ఏ రాజకీయ పార్టీ అయినా చేయాల్సిన పని. అది చట్టసభ. ఏం చేసినా అక్కడే చేయాలి. కానీ అక్కడి నుంచి పారిపోయి ఢిల్లీలో ధర్నా చేస్తామని చెప్పడంలో పెద్ద తప్పిదం ఉంది. ఢిల్లీలో ధర్నా చేస్తే ఎవరు పట్టించుకుంటారు? ఓ రాష్ట్ర శాంతి భద్రతల అంశంపై ఆ రాష్ట్ర విపక్షం ఆ రాష్ట్రంలోనే తేల్చుకోవాలి. ఢిల్లీలో ధర్నా చేస్తే ఏం చేస్తారు? సాధారణంగా ఢిల్లీలో ఎవరు ధర్నా చేస్తారు? కేంద్ర ప్రభుత్వం దృష్టికి తమ సమస్యలు తీసుకెళ్లాలనుకున్న వారు చేస్తారు. ఏపీ లా అండ్ ఆర్డర్లో కేంద్రం ఏం చేస్తుంది? ఏమైనా చేయగలిగితే jagan పాలనలో ప్రతిరోజు రాష్ట్రపతి పాలన విధించాలి. tdp ఆఫీసుపై దాడి చేసినప్పుడు బీపీ వచ్చి దాడి చేశారని సమర్థించిన ముఖ్యమంత్రి ఉన్న రాష్ట్రాన్ని ఏ కేంద్ర ప్రభుత్వం అయినా సహిస్తుందా? ఇప్పుడు ఢిల్లీలో ఆయన చేసే ధర్నాకు వచ్చే 10 మంది ఎమ్మెల్యేలను చూసి జాతీయ మీడియానే కాదు, ఎవరైనా తెలిసిన వాళ్ళు కూడా గొల్లుమంటారు. 151 సీట్లతో అధికారం తెచ్చుకుని 5 ఏళ్ల కాలంలో ఘోరమైన పరిపాలనతో 11 సీట్లకు పడిపోయిన jagan రెడ్డి నిర్వాకాలు మరోసారి గుర్తుకు తెచ్చుకుంటారు. పరిస్థితులు ఎలా ఉంటాయో వైసీపీ మీడియా చెప్పేది కాదు, జాతీయ మీడియాకు నిజం తెలుసు. తాను చెప్పేది నిజమని వందల మందిని చంపేశారని jagan చెప్తే కామెడీగా నవ్వుకుని వెళ్ళిపోతారు. jagan రెడ్డి వాస్తవ ప్రపంచంలో రాజకీయాలు చేసినప్పుడే ఆయనకు ఓ నేతగా ఎవరైనా గుర్తిస్తారు, లేకపోతే పొలిటికల్ కమేడియన్ గానే మిగిలిపోతారు. ఇప్పటి వరకు ఏపీలో ఉన్న ఆ ఇమేజ్ ఇక ముందు ఢిల్లీకి విస్తరించడానికి కూడా రెడీ అయిపోయారు. యుద్ధాన్ని రణక్షేత్రంలో కాకుండా దూరంగా చేస్తే ఎవరూ ప్రత్యర్థిగా కూడా గుర్తించరు. ఇప్పుడు అదే జరుగుతోంది. సరే, ఈ ధర్నా ఎంతవరకు సఫలీకృతం అవుతుందో, ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంతమంది ఎంపీలు, ఎంతమంది కార్యకర్తలు వస్తారో వేచి చూడాల్సిందే. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.